సోషల్ మీడియాలో వస్తున్న సర్వేలు నమ్మద్దు అంటున్నారు Aaraa Mastan. ఆరా సంస్థ పేరుతో సోషల్ మీడియాలో తప్పుడు సర్వేలు సర్క్యులేట్ అవుతున్నాయని, అలా వస్తున్న సర్వేలు నమ్మొద్దు అని చెప్తున్నారు. ఎగ్జిట్ ఫలితాల కంటే ముందు ఎలాంటి సర్వేలను ఆరా విడుదల చేయదు అని స్పష్టం చేశారు. పలు పార్టీలు వారికి అనుకూలంగా ఆరా పేరుతో సర్వేలు చేస్తున్నాయని, ఇస్తున్నాయని Aaraa Mastan అన్నారు. ఏపీలో ఎన్నికలకు పార్టీలు సిద్ధం అంటే ప్రజలు సంసిద్ధం అంటున్నారు. సామాజిక వర్గాల వారీగా ఏపీ ఓటర్లు పార్టీల మధ్య విడిపోయారని, బీసీ మహిళల ఓట్లే ఫలితాలను ప్రభావితం చేస్తాయన్నారు Aaraa Mastan. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజు అందిస్తారు.
మనతో పాటు ఆరా సంస్థ మస్తాన్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ప్రధానంగా ఇవాళ ఆరా సంస్థతో అనేక సర్వేలు కూడా రాష్ట్రంలో హల్చల్ చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున కూడా సోషల్ మీడియాలో కూడా పోస్ట్ అవుతూ ఉన్నాయి. వీటి మీద మీరేమంటారు?
నా దృష్టికి కూడా వచ్చింది. గత 2 నెలలుగా ఆరా పేరుతో అనేక తప్పుడు సర్వేలు హల్చల్ చేస్తూ ఉన్నాయి. సహజంగా ఆరా సంస్థ మేము పాలసీ ప్రకారం పోలింగ్ కంటే ముందు ఎప్పుడు కూడా సర్వేని రిలీజ్ చేసినటువంటి దాఖలాలు లేవు. గత 16 సంవత్సరాలుగా ఎప్పుడైనా సరే పోలింగ్ అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోలు లేదా పోస్ట్ పోల్ సర్వే రిలీజ్ చేస్తాం తప్పితే పోలింగ్ కంటే ముందు ఓటర్లని ప్రభావితం చేసేటువంటి ఏ పని కూడా మేము చేయము. దీన్ని నమ్మొద్దని చెప్పి నేను ఓటర్లని, ప్రజలని విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే రాష్ట్రంలో ఉన్న సిచ్యువేషన్ ఇంతకీ ఎలా ఉందనుకుంటున్నారు, ఏంటి దాని గురించి ఏం మాట్లాడతారు?
అదే నేను చెప్తుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి సిచ్యువేషను ఇప్పుడు పార్టీలు సిద్ధంగా ఉన్నాయి, పార్టీలు అయితే సిద్ధం సిద్ధం అని చెప్పి సిద్ధంగా ఉన్నాయి, ఓటర్లు సంసిద్ధంగా ఉన్నారు. ఒకవైపు పార్టీలు సిద్ధంగా ఉండి ప్రజలు సంసిద్ధంగా ఉన్నప్పుడు పోలింగ్ అయిపోయే వరకు ఓపిక పడితే అన్ని విషయాలు తెలుస్తాయి. ఒకటి అండి, సంక్షేమ పథకాలు అనే దానికంటే కూడా ఈ 2024 ఎన్నికలకి మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటర్లు సామాజిక వర్గాల వారీగా విడిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే ఒక ప్రధాన రాజకీయ పార్టీ సామాజిక వర్గాల వారీగా సామాజిక వర్గాల పేర్లను ఉద్దేశించి నినాదం తీసుకున్నటువంటి కారణంగా ఆయా వర్గాల్లో కొంత ఆ పార్టీకి అనుకూలంగా, ముఖ్యంగా పోస్ట్ పోల్ చేయబోతా ఉన్నాం. పోలింగ్ అయిపోయిన తర్వాత ఈ పోస్ట్ పోల్ ఇంకా ఖచ్చితంగా మేము ఫలితాలని అయితే మేము ముందుకు తేగలుగుతాం.
ఇది పరిస్థితి. ముఖ్యంగా రాష్ట్రంలో ఆరా సంస్థ పేరుతో వస్తున్న సర్వేలన్నీ కూడా అవన్నీ కూడా ఫేక్. ఆరా సంస్థ ఖచ్చితంగా సర్వే ఫలితాన్ని ఎన్నికలు అయిన తర్వాత ఎగ్జిట్ పోల్ రూపంలో ఇస్తుంది కాబట్టి ప్రస్తుతం సోషల్ మీడియా ద్వారా సర్క్యులేట్ అవుతున్న అన్నింటిని కూడా నమ్మవద్దని Aaraa Mastan అంటున్నారు. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.